పాట సంఖ్య మూడు వందల తొంభై తొమ్మిది, యేసుని స్వీకరించు అనే పాట పాడుకుంటూ పోదాం. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును.
స్లోగా స్లోగా రావాలి.
కనికరమంతైశ్వర్యములు నిన్న వాక్యము అంధులకు దృష్టి కలుగజేసి, అంగహీనులను ఎత్తి నడువజేసి, పలు విధములకు వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము, తానే ప్రవేశించును. నీ హృదయపు
ద్వారము తెరువుము త్వరితము తానే ప్రభు.
హల్లెలూయా. ప్రియమైనటువంటి కాలనీ వాసులారా, క్రిస్మస్ యొక్క సందర్భముగా మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. Happy Christmas. కనుక క్రిస్మస్ యొక్క సందేశం అనగా దేవుడు మరి సర్వ సృష్టికర్త. దేవుడంటే ఎవరు అనేటువంటి సందేహము మరి అనేకులు కూడా ఉంది. దేవుడంటే ఎవరంటే సృష్టించిన వాడు సృష్టికర్త. దేవుడు తన బలము చేత భూమిని సృష్టించినాడు, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించినాడు, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచినాడు. ఆయన ఆజ్ఞగా ఆకాశమందు జలరాశులు పుట్టమును ఆవిరి ఎక్కజేసి వర్షమును కురిపించుచున్నాడు. తన ధనాగారం నుండి గాలి రావించుచున్నాడు. దేవుడు తన స్వరూపమందు నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువులుగా నరుడు జీవాత్మ అయినాడు. ఆ సృష్టికర్త దేవుడు మానవులు చూసినప్పుడు అందరూ కూడా చెడిపోయిన వారుగా ఉంటున్నారు, పాపములో ఉంటున్నారు. అందుకని బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తూ ఉంటుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. కనుకనే పాపమును తీసివేయటానికి కొరకే యేసు ప్రభు వచ్చినాడు. కనుక ఈ లోకమును మరి శాశ్వతమైనది కాదు, మరి ఒక లోకమున్నది అని చెప్పినాడు. కనుకనే మనిషి మరి మట్టితో చేయబడ్డాడు కాబట్టి మరి మట్టి మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తా ఉంది. కనుక మట్టికి మరణం ఉంది కానీ మరి ఈ శరీరానికి మరి ఆత్మకు మరణం లేదు. అయితే ఆత్మ మరి ఆ అగ్ని లేస్తే కాలిపోదు, నీటి లేస్తే ఆరిపోదు. కనుకనే మరి వీటిని మరి ఆత్మ శాంతికరంగా ఉండాలి అని అంటే స్వర్గానికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా మరి స్వర్గానికి వెళ్ళాలంటే ఆశ కలిగి ఉంటారు. అందుకని పాపములు లేనివాడే పరలోకానికి స్వర్గానికి వెళ్ళగలుగుతారు. కనుక పాపం తీసివేసేది ఎవరంటే పాపం లేనివాడు కావాలి. పాపము లేనివాడు ఎవరు అని అంటే.